డయాబెటిస్ ఉన్నవారికి కిడ్నీలు పాడయ్యే ప్రమాదం ఎందుకు వస్తుంది? ఈ మధ్యకాలంలో కిడ్నీలు ఫెయిల్ అవుతున్న సంఘటనలు తరచుగా చూస్తూ ఉన్నాం. దీనికి ప్రధాన కారణం డయాబెటిస్. డయాబెటిస్ కారణంగా మూత్రపిండాలు దెబ్బతినే ప్రమాదం ఎక్కువగా ఉంది. షుగర్ వ్యాధిగ్రస్తులు మూత్రపిండాల సమస్యతో ఎక్కువగా ఉంటారు. లేకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. జాగ్రత్తలు వహించాలి. కిడ్నీలు మన శరీరంలో చేసే పని ఇదే. రక్తంలోని వ్యర్థాలను, టాక్సిన్లను అంటే విష పదార్థాలను ఫిల్టర్ చేసి మూత్రం ద్వారా బయటకు పంపుతాయి కిడ్నీలు. అంటే రక్తంలో ఉన్న యూరియా, యూరిక్ యాసిడ్ను మూత్రం రూపంలో బయటికి పంపిస్తాయి కిడ్నీలు. కొన్నిసార్లు శరీరానికి అవసరమైన హార్మోన్లను కూడా ఉత్పత్తి చేస్తాయి. దీన్నే అడ్రినలిన్ హార్మోన్ అంటారు. అడ్రినల్ గ్రంథులు మన రెండు మూత్రపిండాల మీద ఉంటాయి. ఇవి మగ హార్మోన్లకు సహాయపడతాయి. వీటిని ఫైటో హార్మోన్లు అంటారు. అంటే పామును చూసినప్పుడు పారిపోవాలా లేదా నిలబడాలా అనేది, లేదా సింహాన్ని చూసినప్పుడు నిలబడాలా పారిపోవాలా అని చెప్పేది ఈ అడ్రినలిన్ హార్మోనే. ఈ ప్రక్రియ సక్రమంగా జరగదు. ఫలితంగా డయాలసిస్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మధుమేహంతో కిడ్నీ సమస్యలకు లింక్. మధుమేహం బారిన పడిన వారిలో ఇన్సులిన్ తగినంత ఉత్పత్తి కాదు. ఇన్సులిన్ రక్తంలోని షుగర్ లెవెల్స్ను నియంత్రిస్తుంది. మధుమేహం ఉన్నవారిలో ఇన్సులిన్ తగినంతగా ఉత్పత్తి కాకపోవడం వల్ల షుగర్ లెవెల్స్ విపరీతంగా పెరుగుతాయి. ఇది శరీరంలోని చిన్న రక్తనాళాలను దెబ్బతీస్తుంది. మధుమేహం కారణంగా కిడ్నీలు దెబ్బతినకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. రక్తంలోని షుగర్ లెవెల్స్ను ఎప్పుడూ అదుపులో ఉంచుకోవాలి. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ సోకితే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి.
ఇలా చేస్తే కిడ్నీలు రిలీఫ్గా ఉంటాయి. ధూమపానం చేయకుండా దూరంగా ఉండాలి. స్మోకింగ్ చేయడం మానుకోవడం మంచిది. పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడకూడదు. మధుమేహం నియంత్రణలో ఉంచుకోవడం ద్వారా, ఆరోగ్యకరమైన జీవనశైలి అనుసరించడం ద్వారా కిడ్నీ సంబంధిత సమస్యలను నివారించవచ్చు. కొంతమంది ఈ డయాబెటిస్ టాబ్లెట్స్తో పాటు బి కాంప్లెక్స్ టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. అది ఆరోగ్యానికి మంచిది. కొంతమంది ఈ మధుమేహం వల్ల బాగా నీరసించిపోతూ ఉంటారు. అలా నీరసం రాకుండా కొంతమంది బి కాంప్లెక్స్ వాడుతూ ఉంటారు. ఈ బి కాంప్లెక్స్ టాబ్లెట్స్ ఎక్కువగా తీసుకున్న ప్రమాదం లేదు. ఈ బి కాంప్లెక్స్ విటమిన్లు నీటిలో కరిగే విటమిన్లు. అవే మల్టీవిటమిన్లు అయితే అవి నీటిలో కరగవు. అవి కేవలం కొవ్వులలో కరుగుతాయి. కాబట్టి ఈ మధుమేహం ఉన్నవారు, దీన్ని నేను రోగం అనను, ఇది శరీరంలోని అవయవాలు తమ కార్యక్రమాలను తాము సరిగా నిర్వర్తించవు. చక్కని జీవనశైలి కావాలి అంటే ప్రతిరోజు ఉదయం వాకింగ్కి వెళ్ళడం, శరీరానికి వ్యాయామం చేయడం, ధ్యానం చేయడం, యోగాసనాలు వేయడం ద్వారా చక్కని జీవనశైలి ఉంటుంది. జీర్ణమయ్యే ఆహారాలు మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే 45 నుంచి శరీరంలో కొన్ని హార్మోన్ల సమతుల్యము అనేది దెబ్బతింటుంది. అందుకే పొట్ట వస్తుంది. ఈ రకంగా తేలికపాటి ఆహారాలు తీసుకోవాలి. అంటే ఆకుకూరలు, కూరగాయలు శుభ్రంగా కడిగి వాటిని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఆల్కహాల్ తీసుకోకూడదు. ఆల్కహాల్ దుష్ప్రభావము ఈ మూత్రపిండాల మీద అధికంగా ఉంటుంది. సలహాలకు, సూచనలకు నన్ను సంప్రదించండి. ఇట్లు మీ డాక్టర్ ధనుష్య మహర్షి, ఎండి ఆయుర్వేద.